Hey guys, welcome to my vlog. This is your Ridewithsiva. Present అయితే మనము కన్మన్పల్లికి వచ్చినాము. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి అట్లా వచ్చినాము టెంపుల్కి. ఎవరైనా టెంపుల్కి వెళ్ళకపోతే మన లాగ్ అయితే చూడొచ్చు. మన లాగ్లో వీడియోస్ అయితే వస్తుంది. టెంపుల్ది డ్రోన్ షాట్స్ ప్లస్ లోపల దేవుడిని అయితే దర్శించుకోవచ్చు మీరు కూడా మన వ్లాగ్లో అయితే. సో వెళ్తాం పదండి, వెళ్ళి దేవుడిని అయితే చూస్తాము. సో చూస్తున్నారు కదా టెంపుల్ ఎంట్రన్స్. ఇప్పుడు ఆల్రెడీ టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. అందరూ ఆల్మోస్ట్ మార్నింగ్ వచ్చింటారు. మా ఆఫీస్ ఉండే, నేను కూడా అందుకే రాలేకపోయినా. సో ఇప్పుడు వెళ్తున్నాను దర్శనానికి అయితే. క్రౌడ్ అంతగా లేదు, మోస్ట్లీ అంతా లక్ష్మీపురంకి వెళ్ళిపోయింటారు. లక్ష్మీపురం టెంపుల్లో దర్శనానికి వెళ్ళి ఉంటారు, బేట్రాసం కొండకి వెళ్ళి ఉంటారు. ఇక్కడ కొద్దిగా తక్కువే ఉన్నారు. షాప్స్ అయితే చాలా ఎక్కువే పెట్టినారు ఇక్కడ. మోస్ట్లీ వైకుంఠ ఏకాదశి అంటే చాలామంది లక్ష్మీపురము, బేట్రాసం కొండ అండ్ కన్మన్పల్లికి అయితే వస్తారు. సో టెంపుల్ ఎంట్రన్స్ ఇది. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చినా మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను ఈ టెంపుల్కి. సో టెంపుల్ ఎంట్రన్స్ గోపురం అయితే చాలా షాప్స్ ఎక్కువే పెట్టినారు. ఎంత ఉన్నాయి చూడండి షాప్స్. సో ఇక్కడ మొత్తం బొమ్మలు పిల్లలకి ఒక చిన్న జాతర జరుగుతూ ఉంది. ఎంట్రన్స్ ఇంకా పోవాలా. స్వామి ఎట్లుంది బిజినెస్? పర్లేదా? ఎప్పుడు వేసినారు మాల?
అప్పుడే మాలేసి మార్నింగ్ వస్తాను, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వస్తాను.
ఆహా, అయిపోయిందా దర్శనం అంతా? సరే
ఈరోజు శుక్రవారం కదా,
ఓకే, రేపు సరే వస్తాను. సో ఇక్కడ ఐటమ్స్ అయితే థర్టీ ట్వంటీ థర్టీ అంతే అంట ఏది కొన్నా. సో ఓ తక్కువ ఉన్నారు. అదే స్పెషల్ దర్శనం అయితే ఇట్లా కింద దూరుకొని వచ్చేసేది. సో టెంపుల్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ టోకెన్ తీసుకోవాలా, యాభై రూపాయలు అంట స్పెషల్ దర్శనానికి. సో ఇక్కడ వీడియోస్ అలో లేదంట, ఇక్కడ బయట మాత్రం తీసుకోవచ్చు అని చెప్పినారు. సో అందుకోసమే ఇక్కడ తీసుకుంటున్నాము. బాగా మంచి అలంకరణ అయితే చేశారు దేవుడికి.
సో ఇక్కడ దేవుడు దర్శనం అయితే చేసుకోవచ్చు మీరు. క్రౌడ్ తక్కువ ఉన్నారు, సాయంత్రం అయిపోయింది కాబట్టి క్రౌడ్ అంతా తక్కువ ఉన్నారు. ఇంకా క్లోజింగ్ టైం.
ఓం వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతే నమః, ఓం అనామికాయ నమః, ఓం మంత్రకరిశాయ నమః, ఓం జగద్విద్యానం గోవిందాయ నమః, ఓం శ్రీశాన్యాయ నమః,
முன்னாடி அங்க என்ன கேட்டுக்கிட்ட?
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
சாமி கும்பிடுற கையெடுத்து.
ఓం వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతే నమః, ఓం అనామికాయ నమః, ఓం శ్రీహరే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీకాంతాయ కళ్యాణ జయ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాస.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
సో ఇక్కడైతే లోపల అలో చేయలేదు ఫొటోస్ వీడియోస్ తీయడానికి, స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. ఎట్లా ఒకట్లా ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాము పర్మిషన్ తీసుకొని. ఇక్కడైతే మంచిగా ఫోటోషూట్స్ చేసుకుంటున్నారు నామం దగ్గర. మనం ఇంకా దర్శనం అయితే అయిపోయింది, చలో బయట వెళ్తాం. వైకుంఠ ఏకాదశి దారు రోజు వైకుంఠ ద్వారంలో వెళ్తే స్వర్గానికి వెళ్తారంట. అది ఎంత నిజమో నాకు కూడా తెలీదు, బట్ అందుకే వైకుంఠ ద్వారంలో వెళ్ళాలా అంటారు వైకుంఠ ఏకాదశి రోజు. నీకు తెలీదా? యాక్చువల్గా అదే దానికోసం అందరూ తిరుమలలో పోయి మొన్న తొక్కిసలాట చేసుకొని ఆరు మంది చనిపోయినారు. అది ఒక ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం పోవచ్చు కదా జనాలు. జనాలు అంతా ఒకేసారి వెళ్ళిపోతాము, ఇప్పుడే స్వర్గానికి వెళ్ళిపోతాము అన్నట్లు పోతురే, ఆల్రెడీ వెళ్ళిపోతారు పాపము. సో మనం వైకుంఠ ద్వారం నుండి వచ్చేసినాం కాబట్టి అయిపోయింది మొత్తము. సో ఇక దర్శనం అంతా అయిపోయింది, మనం ఇంకా బయలుదేరుతాము.
సో గైస్, మన దర్శనం అయితే అయిపోయింది వైకుంఠ ఏకాదశి రోజు. ఈ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన రైడ్ విత్ శివ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ అయితే రాబోతుంది. So thank you so much guys.